ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. ఈరోజు మనం అమ్మవారి పంచబ్రహ్మాసనం అంటే ఏంటి, పంచకృత్యాలు అంటే ఏమిటని తెలుసుకుందాం. అలాగే పంచాక్షరి రహస్యము, పంచాక్షరి మంత్రం గురించి కూడా తెలుసుకుందాం. అమ్మ పంచబ్రహ్మాసన స్థిత అంటే మన మదిలో ఒక కుర్చీ లాంటి లేదా దివాన్ లాంటి ఆకారం ఏర్పడుతుంది. ఆ దీవానుపై అమ్మ కూర్చుని ఉంటుంది. కాబట్టి అమ్మ మహాలావణ్య సేవతి. కాబట్టి అది ఎంతో సుందరంగా పోలిక లేనిదిగా ఉంటుంది. మనకు శక్తి సాంప్రదాయంలో పంచబ్రహ్మాసనం అంటే నాలుగు కాళ్ళుగా ఐం హ్రీం శ్రీం క్లీం బీజాలు కాగా, పలకగా అంటే నాలుగు కాళ్లపైన ఉండే పీటలాగా ఉండేటటువంటి పలక అన్నమాట. ఈ పలక ఈం బీజం కాగా అమ్మగా సౌహ్ బీజం భావించి ఆరాధించాలి. అదే పంచబ్రహ్మాసనం అంటే. దీన్ని ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. దీవాన్కు నాలుగు కాళ్ళు, దాని మీద ఒక పలక కూర్చునేందుకు వీలుగా ఉంటుంది కదా. ఆ నాలుగు కాళ్ళు ముందు వైపు ఎడమ కాలుగా చతుర్ముఖ బ్రహ్మ ఉన్నారు. ఎడమవైపు వెనుక కాలుగా శ్రీ మహావిష్ణువు ఉన్నారు. కుడివైపు వెనక కాలుగా రుద్రుడు, కుడివైపు ముందు కాలుగా మహేశ్వరుడు ఉన్నారు. పలకలాగా అంటే ఆ నాలుగు కాళ్ళ మీద ఉండే పలకలాగా సదాశివుడు ఉన్నారు. ఇటువంటి దీవానుపై అమ్మ చక్కగా కూర్చుని ఉన్నారు. కూర్చుని ఈ ఐదుగురి చేత పంచకృత్యములు అంటే సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహం అనే కార్యాలని చేయిస్తూ ఉంది. చతుర్ముఖ బ్రహ్మగారికి సర్వజ్ఞ శక్తిని సృష్టి చేయడం కోసం ఇచ్చింది. శ్రీ మహావిష్ణువుకు నిత్యతృప్తి అనే శక్తిని సృష్టి నిర్వహణ కోసం ఇచ్చింది. రుద్రుడికి అనాదిబోధ అనే శక్తిని ఇచ్చి సంహార కార్యం ఇచ్చింది. స్వతంత్రత అనే శక్తిని మహేశ్వరుడికి ఇచ్చి సృష్టిని సమయం ఆసన్నమైనప్పుడు తనలో ఇముడ్చుకునే కార్యం చేయిస్తుంది. ఇక సదాశివుడికి నిత్య అలుప్త శక్తిని ఇచ్చి మోక్ష అర్హత ఉన్న జీవులకు కైవల్యం ప్రసాదించే కృత్యాన్ని ఇచ్చింది. ఇక ఇప్పుడు పంచాక్షరి రహస్యము, పంచాక్షరి మంత్రాల గురించి తెలుసుకుందాం. స్థూల పంచాక్షరి అంటే నమః శివాయ అని. సూక్ష్మ పంచాక్షరి అంటే శివాయ నమః. కారణ పంచాక్షరి అంటే శివాయ శివ. మహాకారణ పంచాక్షరి అంటే శివాయ.
మహామను లేదా ముక్తి పంచాక్షరి అంటే సి. నమః అంటే నమస్కారము. శివాయ నమః అంటే శివ భగవానునికి నమస్కారములు. దేహదృష్టితో చూసినప్పుడు జీవుడు శివుడికి సేవకుడు. నమః అనేది జీవాత్మను సూచిస్తుంది. శివ అనేది పరమాత్మను సూచిస్తుంది. ఆయా అనేది ఐక్యాన్ని లేదా జీవాత్మ పరమాత్మల ఉనికిని సూచిస్తుంది. అందుకే శివాయ నమః అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వాన్ని సూచించే తత్వమసి లాంటి మహావాక్యం. ఓం ప్రణవం అనేది భగవంతుని బాహ్య రూపం. అంటే ఉదాహరణకి వడ్లగింజ భగవంతుని బాహ్య రూపమైతే పంచాక్షరి అనేది అంతఃస్వరూపం. అంటే ఓం అనే ప్రణవము భగవంతుని బాహ్య రూపం అంటే వడ్లగింజ అని అనుకుంటే, వడ్లగింజలో ఉన్న బియ్యపు గింజ పంచాక్షరి యొక్క అంతఃస్వరూపం అన్నమాట. అంటే పంచాక్షరి ప్రణవము ఒకటే. అంటే ఐదు అక్షర అక్షరాలు భగవానుని ఐదు కర్మలను సూచిస్తాయి. అవి ఏంటంటే సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం. అవి పంచభూతాలను మరియు వాటి కలయికతో ఏర్పడిన సమస్త సృష్టిని, జీవాలను సూచిస్తాయి. ఓం నమః శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః.